తెల్ల వంకాయలు ఇవి కవర్ల ప్రకారం ఒక కవర్లో వచ్చేసి ఇరవై కేజీలు వస్తాయి. నా పర్మిషన్ లేకుండా వీడియోస్ ఫొటోస్ తీస్తుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఈరోజు మార్కెట్కి తొందరగానే బయలుదేరామండి. నిన్న వ్యాపారం అయితే చేశాం కానీ నేను వీడియో పెట్టలేదు, ఎందుకంటే వ్యాపారం ఏం లేదు, అసలు చాలా డౌన్ అయిపోయింది. నేనైతే లాస్ అవుతుందేమో అనుకున్నాను, కానీ లాస్ కాకుండా చేసుకున్నాం అనమాట. బిజినెస్ ఓ మాదిరిగా జరిగినా మీకు చూపించడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. ఏమీ లేనప్పుడు ఇంకేం చూపించినా అందుకే పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే సపోటా చూసేద్దాం. ఈ రోజు అయితే రేట్ పెరిగింది. ఇది చాలా చిన్న సైజు కాయలు ఉన్నాయి. దీన్నే బాక్స్ వచ్చేసి నాలుగు వందల యాభై చెప్తున్నారు. అడిగితే నాలుగు వందలకు వస్తారు. నాలుగు వందలకు వచ్చిన కేజీ ఇరవై రూపాయలు పడుతుంది. అంటే రేట్ పెరిగినట్టే. ఈరోజు సపోటా మార్కెట్ మొత్తం కూడా ఒకే రేట్ ఉంది, ఎక్కడ తక్కువ అయితే లేదు. ఆ లెక్కన రేట్ పెరిగినట్టే అనమాట. ఆరెంజ్ బాక్సులు అయితే పెద్ద మొత్తంలోనే వచ్చినాయి ఈరోజు. పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల దాకా ఉంది. అంటే ఒకటో నంబర్, రెండో నంబర్, మూడో నంబర్ అట్లా క్వాలిటీని బట్టి రేట్ మారుతుంది. మనమైతే పప్పాయి పండ్లు ఈరోజు బాక్సుల లెక్కన ఒక బాక్స్ తీసుకున్నాం. అక్కడ లూజ్ అయితే కనుక స్టాక్ రాలేదు, అందుకే ఇక్కడ తీసుకున్నాం. ఈ కివి ఫ్రూట్ ఎంత అని మనమైతే రేట్ అడగలేదు, ఎందుకంటే తక్కువ మొత్తంలోనే ఉంది స్టాకు. మనం రెగ్యులర్గా తీసుకునే మండీలో అరటి పండ్ల స్టాక్ లేదని చెప్పినారు, అందుకే ఈరోజు కొత్త మండీకి వచ్చి తీసుకున్నాం అనమాట. పాత వాళ్ళ దగ్గర లేదంటే వాపస్ వెళ్ళలేం కదా, కొత్త వాళ్ళ దగ్గర కూడా తీసుకోవాలి తప్పదు. ఇదైతే బత్తాయి కాయలు, దీనికి డిమాండ్ అయితే లేదు కానీ మార్కెట్లో పెద్ద మొత్తంలో సరుకు ఉంది. ఈ మధ్యనైతే కనుక పండ్ల మార్కెట్ కూరగాయల మార్కెట్లోకి మిక్స్ అయిపోతుంది. అంటే పక్కనే ఉంటుంది కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్ కూడా ఈ మధ్యన అంటే స్పేస్ తక్కువ కావడం వల్ల రెండు కలిసిపోతున్నాయి. ఈ రోజు కూడా మార్కెట్ అయితే పెద్దగా రద్దీగా ఏం లేదు. మార్కెట్ మొత్తం మీద కూడా ఎక్కువగా వచ్చిన సరుకు అయితే ఆరెంజ్, సపోటా ఇవి రెండే ఎక్కువ మొత్తంలో వచ్చేస్తున్నాయి. మనమైతే ఇంకా కూరగాయల మార్కెట్లోకి వచ్చేసినాం. ఈ బెండకాయ అయితే పెద్దగా క్వాలిటీ లేదు, దడం వచ్చేసి యాభై రూపాయలు చెప్తున్నారు. రేట్ తక్కువ కాబట్టి క్వాలిటీ అట్లే ఉంది. కొంచెం మంచిది కావాలంటే కనుక దడం అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా ఏడు గంటలు అవుతుంది టైం. అదే తెల్లవారుజామున అయితే కనుక ఖచ్చితంగా ఈ రేట్లు ఉండవు, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి సరుకు కొంచెం రేట్ ఎక్కువనే ఉంటుంది తెల్లవారుజామున. ఈ వంకాయలు అయితే గంజి వంకాయలు అనమాట, తెల్ల వంకాయలు అంటారు కదా అవి. కవర్లో వచ్చేసి ఇరవై కేజీలు వస్తాయి. ఒక కవర్ వచ్చేసి నూట తొంభై చెప్తున్నారు ఈ అన్న. అడిగితే కనుక నూట ఎనభై నూట డెబ్బైకి వస్తారు. అయితే ఆ కవర్లలో పుచ్చిని ఉన్నా మంచి ఉన్నా అన్ని మనమే తీసుకోవాలి, ఎందుకంటే కవర్ల ప్రకారం కాబట్టి ఏరుకోవడానికి ఉండదు. ఇవైతే కనుక ఇంకా బుండి మిరపకాయలు అనమాట. మిర్చి బజ్జీలు వేయడానికి ఎక్కువగా వాడుతుంటారు, కారం తక్కువ ఉంటాయి. ఇవి వచ్చేసి దడం డెబ్బై రూపాయలు చెప్తుంది, అడిగితే అరవై రూపాయలకి వస్తుంది. ఇట్లే అన్ని కూడా దడాల ప్రకారమే ఉంటాయన్నమాట. మనకి కేజీల ప్రకారం అయితే ఇవ్వరు, ఎందుకంటే హోల్సేల్ రేట్ కాబట్టి. ఈ ఎర్రగడ్డ కూడా రేట్ అయితే తగ్గింది, దడం వచ్చేసి అరవై రూపాయలు ఉంది. ఈ బీన్స్ మాత్రం రేట్ తగ్గట్లేదు, దడం వచ్చేసి తొంభై రూపాయలు ఉంది. ఈ పచ్చిమిర్చి రేట్ అయితే తగ్గుతుంది పెరుగుతుంది, రోజు మాత్రం ఒకే రేట్ ఉండట్లేదు. మొన్న అయితే కేజీ పది రూపాయలు ఉండింది, ఈ రోజు అప్పుడే దడం వచ్చేసి డెబ్బై రూపాయలు అయ్యింది. అయితే ఇది ఒకటో నంబర్ది, అంటే ఫస్ట్ క్వాలిటీ. దీంట్లోనే మళ్ళీ ఇంకొంచెం తక్కువ కావాలి అంటే కనుక తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది. ఈ క్యారెట్ అయితే ఫస్ట్ క్వాలిటీనే ఈరోజు దడం అరవై రూపాయలు ఉంది, అంటే రేట్ తగ్గినట్టే అనమాట. ఇంతకు ముందు అయితే ఫస్ట్ క్వాలిటీదే దడం డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయల దాకా ఉండేది. ముల్లంగి రేట్ అయితే చాలా పడిపోతుంది. స్టార్టింగ్ దడం ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల దాకా ఉందన్నమాట క్వాలిటీని బట్టి. మార్కెట్ లో ప్రతి ఐటమ్ కూడా అంతే అనమాట. ఫస్ట్ సెకండ్ అనే రెండు రకాలుగా ఖచ్చితంగా ఉంటది, ఎందుకంటే క్వాలిటీని బట్టి రేట్ ఫిక్స్ చేస్తారు. నాకైతే ఈరోజు మార్కెట్ లో సరుకు పెద్ద మొత్తంలో ఏం కనిపించట్లే, ఎందుకంటే ఏ అంగిట్లో చూసినా కూడా కొంచెమే చిన్న చిన్న మొత్తంలోనే కనిపిస్తుంది.
మామూలుగా అయితే కనుక ఈ కూరగాయల మార్కెట్లో మనం ఏ లైన్కి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద రాసులు కనిపిస్తాయి. ఈరోజు కొంచెమే ఉంది. మనం వచ్చిందే ఏడు గంటలకు కదా, ఇంక ఏడు గంటలు అంటే చాలా టూ మచ్ లేట్ టైం అనమాట ఇది. పచ్చిమిర్చి వీళ్ళ దగ్గర దడం వచ్చేసి ఎనభై రూపాయలు చెప్తున్నాడు. ఇంతకుముందు మనం అక్కడ డెబ్బై రూపాయలు అని చూసి వచ్చినాం కదా, వీళ్ళు ఇంకా పది రూపాయలు ఎక్స్ట్రానే చెప్తున్నారు.
ఎందుకు
ఎందుకు రేట్ ఎక్కువ అంటే ఫస్ట్ క్వాలిటీ అంటున్నారు. పర్లేదు, మనం కొంచెం బేరం ఆడితే రేట్ తగ్గిస్తారు. ఎల్లిపాయలు మాత్రం టూ మచ్ రేట్ పెరిగిపోయినాయి. కేజీ వంద రూపాయలు ఉన్నాయి. అవి కూడా కొత్త గడ్డలు, పాత గడ్డలు అయితే ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అవుతాయి. వంద రూపాయలకు రెండు కేజీలు ఉన్నప్పుడు కొన్నాను నేను, ఇప్పటిదాకా అయ్యాయి. ఈ రోజు హాఫ్ కేజీకి యాభై రూపాయలు పెట్టి కొన్నాను. ఎంత రేట్ పెరిగిపోయినాయి అసలు. అయితే పచ్చిగడ్డలు రావడం స్టార్ట్ అయిపోయింది. రేట్ కొంచెం తగ్గచ్చు, ఎందుకంటే పచ్చి సరుకు ఎక్కువ ఉన్నప్పుడు రేట్ తగ్గిపోతుంది, ఎందుకంటే సరుకు అమ్ముడుపోవాలి కదా. అప్పుడు పాతగడ్డలకి రేట్ ఎక్కువ అయిపోతుంది అనమాట, డిమాండ్ వస్తుంది. ఇట్లుంటది మార్కెట్ అంటేనే అంత సరుకు మీద డిపెండ్ అనమాట ఏదైనా కూడా. ఇదైతే పచ్చి బఠానీ అనమాట. రేట్ అయితే మామూలుగానే ఉంది. దడ ముప్పై రూపాయలువి ఉన్నాయి, నలభై రూపాయలువి ఉన్నాయి. ఇంకా సంచుల ప్రకారం కొన్నప్పుడు అయితే ఇంకొంచెం రేట్ తగ్గుతుంది, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో కొంటాం కదా, ఆటోమేటిక్గా రేట్ తగ్గిస్తారు.
మార్కెట్
మార్కెట్ మొత్తం మీద అన్ని రకాల సరుకు కన్నా ఈ పచ్చిమిర్చినే అనమాట చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది మార్కెట్లో. డైలీ అంత పచ్చిమిర్చి, టమోటా మాత్రం హైలైట్ మార్కెట్ మొత్తం మీద. నేను ఇంట్లో వాడుకోవడానికి ఒక క్యాలీఫ్లవర్, ఒక పుదీనా కట్ట తీసుకున్నాను అనమాట. మార్కెట్లోకి వస్తే ఏదో ఒకటి కొనుక్కుంటాను అనమాట. అంటే నాకేం తక్కువగా అయితే ఇవ్వరు వాళ్ళేమి, ఏమంటే కొంచెం మనం సింగిల్ పీస్ తీసుకున్నప్పుడు ఒక రేట్ చేసుకొని ఇస్తారు అంతే. మళ్ళీ టూ మచ్ రేట్ అయితే తగ్గించరు, ఎందుకంటే మనం తీసుకునే పది ఇరవై రూపాయల బేరానికి వాళ్ళైతే ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయనీరు. టమోటాల సెక్షన్ అయితే ఆ లాస్ట్ చివరి నుండి మనం యువతల లైన్లో ఉన్నామన్నమాట, అవతలకి నేను వెళ్ళలేదు. కూరగాయల మార్కెట్ కూడా ఈరోజు పెద్దగా రద్దీగా అయితే లేదు, మామూలుగానే ఉంది. ఇదైతే ఉల్లగడ్డల సెక్షన్. యాభై కేజీల బ్యాగ్ వస్తుంది. బ్యాగ్ పన్నెండు వందలు చెప్తున్నారు. ఫస్ట్ క్వాలిటీ అనమాట. పర్లేదు, అన్ని కూడా పాతగడ్డల్లాగానే ఉన్నాయి. మనమైతే ఎక్కువసేపు మార్కెట్లో లేము, ఇంటికి బయలుదేరి వచ్చేసాము. అయితే ఈ రోజు నా టైం బాగలేదని అనుకోవాలో ఏంటో మరి, నేను నేను బండి దగ్గరికి వచ్చిన కాసేపటికి ఐదు నిమిషాలకే మా ఆయన వెళ్ళినారు. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మా బండి పెట్టే చోట ఇంకొక షాప్ అయితే ఉంటుంది, చాలామంది పనిచేసే వాళ్ళు ఉంటారనమాట అక్కడ. ఆ అక్క చెత్త ఎక్కువ ఉందని చెప్పేసి మంట పెట్టింది. ఆ మంట ఉంది అని చెప్పేసి ఇంకొక చోట ప్లాస్టిక్ కవర్స్ ఎక్కువ ఉన్న చోట నేను చిన్న మంట పెట్టినా అనమాట. అంటే చెత్త మొత్తం కాల్చేసిన, మొత్తం ఊడ్చిన, రోజుది కూడా రోజు క్లీన్ చేసేస్తాను అనమాట బండి పెట్టే ప్లేస్లో నేను. ఆ చెత్త అంతా కాలిపోయిన తర్వాత నేను ఆర్పేటప్పుడు దారిని పోయి ఒక అక్క అయితే స్కూటీ ఆపి అక్కడి నుంచి రికార్డ్ చేసుకుంటూ వస్తుంది వీడియో. ఫస్ట్ మంటలు ఆర్ప అని తన కన్నడలో మాట్లాడింది, నేను మీకు తెలుగులో చెప్తున్నానులేండి. ఫస్ట్ మంట పెట్టకూడదు ఇక్కడ, ఎందుకు పెడుతున్నావు ఆర్ప అని చెప్పేసింది. సర్లేండి మేడం అని చెప్పేసి నేను ఆర్పిన. నా పర్మిషన్ లేకుండా నా వీడియోస్ తీసుకుంటుంది, నా ఫొటోస్ తీసుకుంటుంది. ఎందుకు మేడం నా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు నా పర్మిషన్ లేకుండా అంటే వినట్లేదు. నేను ముందుకు వెళ్తేనేమో బ్యాక్ కెమెరా ఆన్ చేస్తుంది, వెనక్కి వస్తేనేమో ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తుంది. తను హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందంట. ఒక ఐడెంటిటీ కార్డు లేదు, కనీసం ఫేస్ కూడా చూపించట్లేదు, చున్నీ కట్టేసుకుంది అనమాట ఫేస్.
కి.
మొత్తం చెత్త కూడా ఫస్ట్ నేను ఊడ్చేసి సంచిలో వేసేసి పెట్టినాను అనమాట, మున్సిపాలిటీ వాళ్ళు వస్తే వేద్దామని. వీడియోస్ ఫొటోస్ డిలీట్ చేయండి మేడం అంటే లేదు మా ఆఫీసర్కి చూపించాలి, ఇది నా డ్యూటీ, చెత్త ఎక్కడ కూడా కాల్చకూడదు మీరు అని చెప్పింది. సర్లేండి మేడం నెక్స్ట్ టైం ఇట్లా రిపీట్ అవ్వదని చెప్పిన. తను నిజంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచే వచ్చిందా అని నా డౌట్ అనమాట. ఎందుకంటే కనీసం ఒక ఐడెంటిటీ కార్డు కూడా లేదు తన దగ్గర. మా ఆయన అయితే అరుస్తున్నారు, అసలు నీ పర్మిషన్ లేకుండా వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చావు అని. ఏమైనా రూల్స్ ఉంటే ఫస్ట్ చెప్పాలి, చెప్పిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. నాకైతే టెన్షన్ అయిపోయింది అనమాట, ఎందుకు నా ఫొటోస్ తీసుకుంది వీడియోస్ తీసుకుంది అని. ఇట్లా జరిగిందండి ఈరోజు వ్యాపారం అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.